రైట్, ఇక breaking news చూస్తున్నాం. ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతోంది. ఈ నెల 18 నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై బీఆర్ఎస్ పార్టీ అధినేత సీఎం కేసీఆర్ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు, విభజన చట్టంలో ఇచ్చిన హామీలు, కేంద్రం తెచ్చే బిల్లులు తదితర అంశాలపై పార్టీ వైఖరి అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో పార్టీ పార్లమెంటరీ నేత కె కేశవరావు, లోక్సభ పక్షనేత నామా నాగేశ్వరరావు సహా ఎంపీలందరూ పాల్గొన్నారు. ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతోంది. ఈ నెల 18 నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై బీఆర్ఎస్ పార్టీ అధినేత సీఎం కేసీఆర్ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు, విభజన చట్టంలో ఇచ్చిన హామీలు, కేంద్రం తెచ్చే బిల్లులు తదితర అంశాలపై పార్టీ వైఖరి అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో పార్టీ పార్లమెంటరీ నేత కె కేశవరావు, లోక్సభ పక్షనేత నామా నాగేశ్వరరావు సహా ఎంపీలందరూ పాల్గొన్నారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ రెడ్డి లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, చెప్పండి, ప్రగతి భవన్లో అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం కొనసాగుతుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ రమా, ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షతన ప్రగతి భవన్లో పార్లమెంటరీ సమావేశం కొనసాగుతుంది. ఈ నెల 18న జరగబోయేటువంటి ప్రత్యేక పార్లమెంట్ సమావేశాల్లో ఎలా అనుసరించాల్సిన అంశాలపైన ఈరోజు పార్లమెంట్ ఎంపీలందరితో ఆయన ఈరోజు ఒక సమీక్ష నిర్వహించారు. మొత్తంగా జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో ముఖ్యంగా అయితే జరగబోయేటువంటి ఏదైతే బిల్లులు ప్రవేశపెడుతున్నారో మహిళా బిల్లు కావచ్చు, ఆ రకంగా జమిలీ ఎలక్షన్లు కావచ్చు, ఉద్యమ సమయంలో అయితే విభజన సమయంలో ఉన్న హామీలు కావచ్చు, ఇంకా రాష్ట్రానికి రావాల్సిన ఆ బకాయిలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఎలా అనుసరించాలి, మరి చివరి సమావేశాలు బహుశా కాబోతున్నాయి కాబట్టి మరి ఎలా అనుసరించాలి ఎంపీలందరూ కూడా, అలాగే ఒకవేళ మహిళా బిల్లు వస్తే దాన్ని ఎలా స్వీకరించాలి, ఒకవేళ జమిలీ ఎలక్షన్ వస్తే ఎలా స్వీకరించాలి, దానిపైన ఎలా అక్కడ తమ గళం విప్పాలి అనేటట్టుగా పూర్తిగా వాళ్ళందరితో ఒక సమీక్ష ఈరోజు ఆయన నిర్వహించారు. మొత్తంగా మరి పార్లమెంట్లో అదే 18న జరిగేటువంటి సమావేశాలకు పూర్తిగా మరి దాదాపు అన్ని రాష్ట్రాల రాజకీయాలకు ఒక మలుపు తిరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళా బిల్లు ఒక అంశం అయితే మరోపక్క జమిలీ ఎలక్షన్ల అంశం వస్తుంది. వీటన్నిటి దృష్ట్యా మరి అన్నిటికీ ఇన్పుట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇన్పుట్స్ ఉండొచ్చు. ఖచ్చితంగా వీటిని ఏ రకంగా అయితే మరి తిప్పికొట్టాలా, లేకపోతే దీన్ని స్వాగతించాలా, స్వాగతిస్తే ఏ రకంగా అక్కడ మాట్లాడాలి, ఏ రకంగా దీన్ని మాట్లాడే పరిస్థితి ఉంటుంది అనే దానిపైన ముఖ్యమంత్రి ఎంపీలందరికీ కూడా దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఉదయం గంట తరపున ఇది దాదాపు ఒక గంట నుంచి కూడా ఇదంతా కూడా ఆ ప్రగతి భవన్లో ఈ సమావేశం కొనసాగుతుంది. ఇంకా పూర్తిగా మరి ఎంపీలు బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఏ అంశాలపైన చర్చించారనేది తెలియాల్సి ఉంది. రమ,
మహేందర్, చూసుకున్నట్లయితే 5 ప్రధాన అంశాలపైన పార్టీ సమావేశం కొనసాగుతున్నట్టయితే సమాచారం. ఆ ప్రధాన అంశాలు ఏంటై ఉంటాయని చెప్పేసి మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఏదైతే పార్లమెంట్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లులు ఒక అంశంగా మాట్లాడొచ్చు. అదే పక్క దాంట్లోనే బిల్లుల్లోనే రెండు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి జమిలీ ఎలక్షన్స్ ఒకటి అయితే మహిళా బిల్లు అనేది మరొకటి ఉంది. మహిళా బిల్లు కోసం కవిత పోరాటం చేస్తున్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ తరఫున పోరాటం చేస్తున్నట్టుగా తెలుస్తుంది కదా, దానిపైన మరి ఎలా అనుసరించాలనేది ఒకటి ఉంది. మరి జమిలీ ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్లు అందరూ కూడా సిట్టింగ్లకి అందరూ కూడా సీట్లు మొత్తం కూడా ప్రకటించేశాడు. దానిపైన జమిలీ వస్తే ఎలా దానిపైన మాట్లాడాలి. అలాగే ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా పూర్తి కావాలి. విభజన సమయంలో ఏమేమి జరిగాయి, ఇక్కడ ఇంకా ఏవి పెండింగ్లో ఉన్నాయో దానిపైన ప్రధానంగా దీనిపైన చర్చకు వచ్చే అంశం ఒకటి ఉంది. మరోపక్క రాష్ట్రానికి జీఎస్టీ తరఫున వచ్చినట్టు కావచ్చు, ఇవన్నీ కూడా బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ బకాయిల అంశం కూడా పెద్ద ఎత్తున ఉంది. మరి అలాగే ఇంకా ఇస్తానన్న హామీలు ఏదైతే ఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు, ఇలా చాలా వరకు కూడా ఇంకా బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, చాలా వరకు హామీలు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర విభజన సమయంలో ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఇంకా ఏవి కూడా కాలేవు. ఇదే అంశం పైన బీఆర్ఎస్ పార్టీ కేంద్రాన్ని పదే పదే అడుగుతూనే ఉంది, పదే పదే ప్రశ్నిస్తూనే ఉంది. మరి ఇప్పుడు మరొక ప్రత్యేక సమావేశాలు అయితే దీనికి ఒక ఆస్థానం అయితే అవకాశం అయితే దక్కింది. మరి చూడాలి ఈ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా వినియోగించుకుంటుంది, తమ గలం ఏ విధంగా విప్పబోతుంది, రాష్ట్రానికి ఏ రకంగా ప్రయోజనాలు తీసుకురాబోతున్నారు ఎంపీలు, వీరందరికీ కూడా దశానిర్దేశం అయితే ఈరోజు చేస్తున్నాడు. ఇంకో గంట పాటు ఈ చర్చ సమావేశం అయితే జరిగే అవకాశంగా కనిపిస్తుంది. వచ్చిన తర్వాత ఏ అంశాల మీద మాట్లాడారు, ఇంకా ఈ సమావేశంలో ఏ పొందుపరిచారనే విషయాలు అయితే పూర్తిగా తెలియాల్సి ఉంది. సో మొత్తానికైతే 18న జరిగేటువంటి ప్రత్యేక సమావేశాలే కీలకంగా మారాయి. తర్వాత జరిగే పరిణామాలన్నీ కూడా రాజకీయాన్ని పూర్తిగా తెలంగాణ కావచ్చు, ఇటు జాతీయ రాజకీయాల్లో కావచ్చు, ఇటు రాష్ట్ర రాజకీయాల్లో పూర్తిగా ఒక కదుపు కదుపే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పొచ్చు. రమా,
ఓకే మహేందర్, ఇంకా పార్లమెంట్లో మన తెలంగాణకు రావాల్సిన నిధులపైన ఏమైనా చర్చించే అవకాశం కనిపిస్తుందా?
ప్రాజెక్టులు కావచ్చు, ఇప్పటికే కాళేశ్వరం పూర్తిగా వచ్చింది, అలాగే పాలమూరు రంగారెడ్డి కూడా పూర్తిగా కాబోస్తుంది. మరోపక్క ఇంకా రహదారులు కావచ్చు, వీటన్నిటిలో అలాగే అయితే గ్రాంట్స్ కావచ్చు, విద్యుత్లో గ్రాంట్స్ కావచ్చు, దాదాపు ఇంకా నీళ్ళలో కావచ్చు, దాదాపు అన్నిట్లలో కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ మొత్తంలో నిధులు ఇస్తుంది. కానీ పక్షపాత ధోరణితో రాష్ట్రానికి చాలా తక్కువ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణకు చాలా తక్కువ గ్రాంట్లు ఇవ్వడం కానీ, తక్కువ బడ్జెట్ కేటాయింపులు కానీ ఇవన్నీ చేస్తున్న నేపథ్యంలో మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే బీఆర్ఎస్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ ఎంపీలందరూ కూడా మరి వీటన్నిటిపైన ఆ దశానిర్దేశాలు కావచ్చు, వీటన్నిటిపైన బకాయిల అంశాలు పూర్తిగా మరి ఇంకా ఏ దానికి ఎంతెంత కేటాయింపులు ఎక్కడ పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు అయితే ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, అన్నిట్లలో కావచ్చు, అయితే వాళ్ళ వాటా ఏదైతే ఉందో ఆ వాటాను ఇవ్వకుండా జాప్యం చేయడానికి పట్ల రాష్ట్ర బడ్జెట్ పైన కూడా ఎక్కువగా ఆ మోపు మోపుతున్న నేపథ్యంలో మరి వాటన్నిటిని తేవడంలో ఇప్పటివరకైతే దాదాపు అప్పుల పాలైనటువంటి అప్పులకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్న నేపథ్యంలో మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులన్నీ ఇస్తే అప్పులు ఎందుకు చేస్తాం? మరి ఆ రకంగా ఈ నిధుల విషయంలో మరి ఇవన్నింటినీ కూడా తేటతెల్లం అయ్యేలా ప్రజలకు కూడా తెలిసేలా ఎంతసేపు బీఆర్ఎస్ బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అప్పులు తెస్తుంది, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా అప్పులు తెచ్చి తెలంగాణను మొత్తంగా పాలిస్తుంది అని చెప్తున్న నేపథ్యంలో మరి ఇదన్నింటిలో కూడా ఈ ఇప్పుడు జరిగే ఈ ప్రత్యేక సమావేశాల్లో మరి వీటన్నిటిని వీళ్ళంటున్న ప్రశ్నలకు కూడా పూర్తి సమాచారం అయితే అంకెలతో పూర్తిగా అక్కడ తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినవన్నీ ఇన్నున్నాయి, ఇవన్నీ ఇవ్వకుండా అప్పులు మాత్రమే అంటున్నారు, మరి ఇవన్నీ ఇస్తే అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు కదా అనే అంశం కూడా ఆ పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. ముందుగా మనం అనుకున్నట్టుగా దాదాపు ఈ 18న ఇన్నాళ్ళు జరిగిన సమావేశాలు వేరు, ఇప్పుడు జరిగే సమావేశం చాలా వరకు కీలకంగా మారింది.
అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బిల్లులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అడిగే బిల్లులు కావచ్చు, ఇప్పటికీ వారు ఇవ్వని కూడని బిల్లులు కావచ్చు, ఇవన్నిటిపైన ఏదైతే ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నారో ఇవన్నిటిపైన ఇప్పుడున్న ఎంపీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ గలం విప్పాల్సిందే. ఖచ్చితంగా వీటికి సమాధానాలు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిందే. ఈ తీసుకొస్తేనే వాళ్ళు రేపు ఎలక్షన్లోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాల ఆరోపణలు ఏవైతే చేస్తున్నాయో బీజేపీ, కాంగ్రెస్, వీటందరినీ నోరు మూపించేదానికి ఖచ్చితంగా ఇప్పుడు పార్లమెంట్లో వీళ్ళు గలం విప్పాలి. ఖచ్చితంగా వీళ్ళు అనుకున్న రంది కూడా సక్సెస్ఫుల్గా అక్కడ నిర్వహించే అవకాశం అయితే వాళ్ళు అక్కడ కూడా ప్రయోగాత్మకంగా పూర్తిగా అక్కడ ఈ ప్రవేశాలను ఉపయోగించి జరగబోయే ఈ పార్లమెంట్ సమావేశాలను పూర్తిగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Right, thank you Mahender.